Hi, this is Ravi. Welcome to today's trending talk. All eyes on Rafah. Social మీడియాలో తెగ వైరల్గా మారింది. ప్రతి ఒక్క సెలబ్రిటీ కూడా దీనిని స్టేటస్గా పెట్టుకుంటున్నారు. ఒక్కసారిగా పెద్ద పెద్ద సెలబ్రిటీలే స్టేటస్గా పెట్టుకునేసరికి ప్రపంచం అంతా షేక్ అయిపోతుంది. అసలు ఏం జరిగింది, ఏంటి ఈ all eyes on Rafah అంటే? rafah అనేది ఏంటి? rafah అనేది ఒక ప్రాంతమా లేకపోతే ఏంటని అందరూ కంగారు పడుతున్నారు. అసలుకి all eyes on Rafah అనే స్టేటస్ ఎందుకు వైరల్ అవుతుందో ఈ వీడియోలో డీటెయిల్గా చూద్దాం. అంతకంటే ముందు మీకు ఒక విషయం చెప్పాలి. మన ఇండియాకి పాకిస్తాన్కి మధ్య వారు ఉన్నట్లే పాలస్తీనాకి అలాగే ఇజ్రాయెల్కి కూడా ఒక పెద్ద యుద్ధం నడుస్తుంది. ఆ యుద్ధం ఎందుకు వచ్చిందో కూడా డీటెయిల్గా చూద్దాం. అది 2023 అక్టోబర్ 7వ తారీఖు ఫెస్టివల్ మూడ్ ఎంజాయ్ చేస్తున్న ఇజ్రాయెల్ ప్రజల మీద పాలస్తీనా దేశం నుండి అక్రమంగా చొచ్చుకువచ్చిన 3000 మంది హమాస్ ఉగ్రవాద ఏజెంట్స్ 270 మంది ఇజ్రాయెల్ ప్రజల్ని చంపేశారు. అందులో చాలామంది విదేశీ టూరిస్టులు, విదేశీ అధికారులు కూడా ఉన్నారు. అంతేకాకుండా ఇజ్రాయెల్ మీద రాకెట్ లాంచర్లు కూడా వదిలారు. ఆ సమయంలో ఇజ్రాయెల్ రక్షణ కవచం అయిన ఐరన్ డోమ్ ఆ రాకెట్స్ లాంచర్స్ని అడ్డుకొని ఇజ్రాయెల్ ప్రజల్ని కాపాడింది. దీని తర్వాత ఇజ్రాయెల్ ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకొని అసలుకి హమాస్ లేకుండా చేయాలని చెప్పి ఒక కంకణం కట్టుకుంది. ఇంకేముంది, పాలస్తీనాలో ఉన్నటువంటి గాజా మీద అటాక్ చేసి హమాస్ ఉగ్రవాదులందరినీ లేపేయడం మొదలుపెట్టింది. అక్కడికి వెళ్ళి చూసినటువంటి ఇజ్రాయెల్ సైనికులు ఆశ్చర్యపోయారు. అదొక పెద్ద సొరంగం. ఆల్రెడీ మీరు సోషల్ మీడియాలో అసలుకి గాజా అంటే ఏంటి, ఆ హమాస్ ఉగ్రవాదులు ఏం చేస్తారనే విషయాలు మీరు చూసే ఉంటారు. మళ్ళీ ఒకసారి రిఫర్ చేసుకోండి. వాళ్ళు చాలా మారణాయుధులు కలిగి ఒక అండర్ గ్రౌండ్లో ఉంటారు. అది ఒక ప్రైవేట్ ఏరియా లాగా ఉంటుంది. అక్కడ వాళ్ళకి అండర్ గ్రౌండ్లోనే సకల సౌకర్యాలు ఉంటాయి. అక్కడి నుంచి వాళ్ళు టెక్నికల్గా చాలా ఎదిగిపోయి అక్కడి నుంచే అన్ని ఆపరేషన్స్ పూర్తి చేస్తారు. అంటే కంప్యూటర్ ఆపరేటర్స్ అక్కడి నుంచి చేస్తారు, అలాగే క్షిపణుల ప్రయోగం అక్కడి నుంచి చేస్తారు, వాటికి డెవలపింగ్కి సంబంధించి కూడా అక్కడే చేస్తారు. అలాగే అందులోని హాస్పిటల్స్ కూడా ఉన్నాయి, మరియు రెస్టారెంట్లు కూడా ఉన్నాయి. వాళ్ళు బతకడానికి అన్ని రకాల సకల సౌకర్యాలు ఆ గాజా ప్రాంతంలో అండర్గ్రౌండ్లో ఉన్నాయి. చూసారా ఉగ్రవాదులు ఎంత బరితెగించిపోయారో. ఎప్పుడైతే ఈ ఇజ్రాయెల్ గాజా స్ట్రిప్ మీద దాడి చేసి ఉగ్రవాదులందరూ చంపేశారో, ఉగ్రవాదులతో పాటు కామన్ మ్యాన్లు కూడా కొంతమంది చనిపోయారు. అలాగే వాళ్ళు నివాసయోగ్యంగా ఉన్నటువంటి స్థలం మొత్తం కూలిపోవడంతో అక్కడి నుంచి వేరే ప్రదేశానికి వెళ్లాల్సిన అవసరం ఏర్పడింది. ఆ మిగిలిన సాధారణ జనాభా ఖాన్ యూనిస్ అనే ప్రాంతానికి వెళ్ళి అక్కడ టెంట్లు వేసుకుని వాళ్ళ జీవనాన్ని సాగించడం మొదలుపెట్టారు. సరే, కొన్ని రోజుల తర్వాత ఇజ్రాయెల్కి ఇంకా కక్ష చల్లారలేదు. కక్ష చల్లారకపోయేసరికి ఆ ప్రాంతం మీద కూడా దాడులు చేయడం మొదలుపెట్టింది. ఇక మళ్ళీ చేసేది లేక అక్కడి నుంచి ఆ ప్రజలు కొంతమంది rafah అనే ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. rafah అనే ప్రాంతంలో ఒక శరణార్థి శిబిరంలాగా ఏర్పాటు చేసుకొని అక్కడ ఉంటున్నారు. అయితే ఇప్పుడు ఇజ్రాయెల్ మరొక అటాక్ చేసింది. ఈసారి అటాక్ ఈ rafah అనే ప్రాంతం మీద చేసింది. ఈ rafah అనే ప్రాంతం మీద జరగడం వలన పాలస్తీనా సైనికులతో పాటు సివిలియన్స్ కూడా చనిపోవడం జరిగింది. ఎప్పుడైతే సివిలియన్స్ చనిపోవడం జరిగిందో ఇక ఆ వార్త ప్రపంచాన్ని దావాణంలా చుట్టేసింది. అంతేకాదు, సివిలియన్స్ ఎందుకు చంపారంటూ ఇజ్రాయెల్ మీద ఎదురుదాడికి దిగింది. ఎప్పుడైతే ఇజ్రాయెల్ పాలస్తీనా మీద దాడులకి దిగి గాజా స్ట్రిప్ మొత్తాన్ని ధ్వంసం చేసిందో అప్పుడు ఇజ్రాయెల్ని ప్రపంచ దేశాలన్నీ పొగిడారు, చాలామంది పెద్దలు కూడా అప్రిషియేట్ చేశారు. కానీ ఇప్పుడు మాత్రం రివర్స్ అయిపోయి ఇజ్రాయెల్ మీద ఎదురుదాడికి దిగుతున్నారు. సామాన్యుల్ని చంపుతారా అంటూ ఒక స్టేట్మెంట్ పెట్టారు. అందుకనే all eyes on Rafah అనే ఒక స్టోరీ ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. rafah అనే ప్రాంతంలో సివిలియన్స్ చనిపోవడం వలన వాళ్ళకి సానుభూతిగా ఉండాలని చెప్పి ఈ స్టేటస్ ఇప్పుడు వైరల్ అవుతుంది. అంతేకాదు, ప్రపంచం అందరి చూపు కూడా rafah మీద పడాలి, వాళ్ళకి సానుభూతి దక్కాలి, అలాగే ఇజ్రాయెల్ అసలు ఏం చేసిందని ప్రపంచానికి తెలియాలి అనేదే ఈ all eyes on Rafah యొక్క ఉద్దేశం. మీరే చెప్పండి, ఒక యుద్ధంలో కామన్ పీపుల్ చనిపోవడం ఎంత దారుణం, అసలు అది సమంజసమే కాదు. ఎంత పెద్ద యుద్ధమైనా సరే ఆర్మీ వాళ్ళు పోట్లాడుకుంటున్నప్పుడు కామన్ పీపుల్కి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక్క ప్రమాదం కూడా జరగకూడదు. అలాంటిది ఇజ్రాయెల్ ఏకంగా రాకెట్ లాంచర్లతో విరుచుకుపడి కామన్ పీపుల్ని చంపేసింది. దీని తర్వాత ఇజ్రాయెల్ ఒక స్టేట్మెంట్ ఇచ్చేసింది, ఒక దారుణమైన తప్పు జరిగింది, సారీ అంటూ. కానీ ఎవరికి కావాలి, ప్రాణాలు తిరిగి వస్తాయా? అందుకనే all eyes on Rafah ఇప్పుడు వైరల్గా మారింది. మరి ఈ సంఘటన మీద అసలుకి పాలస్తీనా వర్సెస్ ఇజ్రాయెల్ వాళ్ళ మధ్య ఉన్నటువంటి వైరం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.